Pithapuram politics కాకరేపుతున్నాయి. పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ బరిలోకి దిగుతుండటంతో వైసీపీ ఆ సీటుపై స్పెషల్ ఫోకస్ పెట్టింది. పిఠాపురం బాధ్యతలను కాపు ఉద్యమ నేత ముద్రగడతో పాటు ద్వారంపూడి చేతుల్లో పెట్టింది. ఎట్టి పరిస్థితుల్లో వంగ గీతను నెగ్గించడానికి పక్కా ప్లాన్ వేస్తుంది. ఈ క్రమంలో సీఎం జగన్ ఆపరేషన్ పిఠాపురానికి తెరలేపుతూ మధ్యాహ్నం మూడు గంటలకు పిఠాపురం నియోజకవర్గంపై సమీక్ష నిర్వహిస్తున్నారు. తాడేపల్లి క్యాంప్ కార్యాలయానికి ముద్రగడ, వంగ గీతలను పిలిచారు. దీంతో పాటు జగన్ సమక్షంలో టీడీపీ జనసేన నాయకులు పార్టీలో చేరనున్నారు. అయితే నిన్న పిఠాపురం కార్యకర్తలతో సమావేశమైన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. పిఠాపురంలో తనకు ప్రత్యర్థిగా వైసీపీ తరపున పోటీ చేస్తున్న వంగ గీతను జనసేన పార్టీలోకి ఆహ్వానించారు. రెండు వేల తొమ్మిదిలో పీఆర్పీ నుంచే vanga geetha పిఠాపురంలో గెలిచారని గుర్తు చేశారు. ఆమె మంచి మహిళా నేత అని, ఆమె వైసీపీలో ఉండాల్సిన వ్యక్తి కాదన్నారు. ఆమెని జనసేన పార్టీలో చేరాలని ఆహ్వానించారు పవన్ కళ్యాణ్. వైసీపీ కాకినాడ ఎంపీ అభ్యర్థి చలమలశెట్టి సునీల్ విషయంలోనూ ఇదే విధంగా కామెంట్స్ చేశారు పవన్ కళ్యాణ్. సునీల్ మంచి వ్యక్తే కానీ తప్పుడు పార్టీలో ఉన్నారని వ్యాఖ్యానించారు. అయితే పవన్ కామెంట్స్ కు ఘాటుగా రియాక్షన్ ఇచ్చారు vanga geetha.
తరపున ఎంపీ ఆయన కూడా నాకు బాగా తెలుసు, సునీల్ గారు. సునీల్ గారు, vanga geetha గారు వీళ్ళందరూ మన ద్వారా వచ్చిన వాళ్ళే కదా వీళ్ళందరూ. నిజంగా ఆయన చాలా తప్పు పార్టీని ఎంచుకున్నారు. మంచివాడే కానీ తప్పు పార్టీని ఎంచుకున్నాడు ఆయన, లేదా సరైన సమయంలో ఆ పార్టీని ఎంచుకోలేదు. ఈ రోజున వైసీపీ ఎందుకు సుస్థిరత ఇవ్వలేదంటే వైసీపీ వాళ్ళకి మనసులో లేదు. వాళ్ళకి ఆయన మాట్లాడితే కూర్చొని పాపం వైసీపీ తరపున ఎంపీ ఆయన కూడా నాకు బాగా తెలుసు, సునీల్ గారు. సునీల్ గారు, vanga geetha గారు వీళ్ళందరూ మన ద్వారా వచ్చిన వాళ్ళే కదా వీళ్ళందరూ. నిజంగా ఆయన చాలా తప్పు పార్టీని ఎంచుకున్నారు. మంచివాడే కానీ తప్పు పార్టీని ఎంచుకున్నాడు ఆయన, లేదా సరైన సమయంలో ఆ పార్టీని ఎంచుకోలేదు. ఈ రోజున వైసీపీ ఎందుకు సుస్థిరత ఇవ్వలేదంటే వైసీపీ వాళ్ళకి మనసులో లేదు. వాళ్ళకి ఆయన మాట్లాడితే కూర్చొని పాపం వైసీపీ తరపున ఎంపీ ఆయన కూడా నాకు బాగా తెలుసు, సునీల్ గారు. సునీల్ గారు, vanga geetha గారు వీళ్ళందరూ మన ద్వారా వచ్చిన వాళ్ళే కదా వీళ్ళందరూ. నిజంగా.
Vanga Geetha కూడా పవన్ కళ్యాణ్ వైసీపీలోకి రావాలని ఆహ్వానిస్తే ఎలా ఉంటుంది, ఆయనను జనసేనలోకి రావాలనడం కూడా అలాగే ఉంటుందని స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు vanga geetha. Pawan Kalyan ద దింపుడు కళ్ళెం రాజకీయాలని మండిపడ్డారు. ప్రజారాజ్యం పార్టీ ద్వారానే తాను రాజకీయాలకు వచ్చానని పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలకు సైతం గీత కౌంటర్ ఇచ్చారు. రెండు వేల తొమ్మిది కంటే ముందు నుండే తాను రాజకీయాల్లో ఉన్నానని చెప్పారు. రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీలోకి వెళితే చిరంజీవి తనకు అవకాశం ఇచ్చారని గుర్తు చేశారు. పవన్ కాపు అయితే తాను కాపు ఆడబిడ్డనని అన్నారు. వలస రాజకీయ నాయకులను పిఠాపురం ప్రజలు నమ్మరని ఎద్దేవా చేశారు. ఇక జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పోటీపై ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి సెటైర్లు వేశారు. తన సామాజిక వర్గానికి చెందిన వారు ఎక్కువగా ఉన్నారని పవన్ పిఠాపురం వెళ్తున్నారని ఆయన ఎద్దేవా చేశారు. ఎంపీగా పోటీ చేయాలంటే అమిత్ షా టీక్ పెట్టాలన్నారు. పవన్ ఎమ్మెల్యేగా పోటీ చేయాలంటే చంద్రబాబు టిక్ పెట్టాలని సెటైర్లు వేశారాయన. పిఠాపురం ఓటర్లు పవన్ ఓడిస్తారని ద్వారంపూడి జోస్యం చెప్పారు. ఒక రాజకీయ పార్టీకి అధ్యక్షుడిగా ఉన్న పవన్ కు ఏమిటి ఈ కర్మ అంటూ ద్వారంపూడి హాట్ కామెంట్స్ చేశారు.
అలాగే పోనీ పవన్ కళ్యాణ్ ఎంపీగా చేయాలంటే అమిత్ షా టిక్ పెట్టాలి. ఏంటండి కర్మ? ఒక రాజకీయ పార్టీకి అధినేత అతను పోటీ చేసే సీట్ల గురించి కూడా ఒక టిక్ పెట్టాలంటున్నాడు. దౌర్భాగ్యం మన రాష్ట్ర ప్రజల దౌర్భాగ్యం. ఏం చేస్తాం, బ్యాడ్. కనుక ఏదైనప్పటికీ ఎవరొచ్చినా సరే నేను సిద్ధంగా ఉన్నాం. మా వైఎస్ఆర్ పార్టీ లీడర్లు కానీ కేడర్ కానీ అందరూ సిద్ధంగా ఉన్నాం. కనుక పొరపాటున కొండబాబు కుటుంబానికి వస్తే అవినీతే ప్రధాన అజెండాగా పబ్లిసిటీ చేయడం కూడా జరుగుతుంది. నేను కృషి చేయని అవసరం లేదు సార్. పవన్ కళ్యాణ్ అన్న వ్యక్తి మీద ప్రజల్లో నమ్మకం లేదు. పిఠాపురంలో అతని సామాజిక వర్గం ఎక్కువ ఉన్నారని అక్కడికి వెళ్తున్నాడు. అతని సామాజిక వర్గం వాడు కూడా తెలుసు ఇతను ఎటువంటి వాడు. కనుక నాకు తెలిసి ఉండగా, నాకు కూడా సామాజిక వర్గంలో మంచి ఫ్రెండ్స్ ఉన్నారు కాబట్టి నాకు తెలిసి ఉండగా ఆ సామాజిక వర్గం వాళ్ళు అందరూ తెలివైన వాళ్ళు, ప్రజలే అతను ఓడించే కార్యక్రమం చేస్తారు. పవన్ కళ్యాణ్ పోటీ చేయాలంటే చంద్రబాబు టిక్ పెట్టాలి. అలాగే పోనీ పవన్ కళ్యాణ్ ఎంపీగా చేయాలంటే అమిత్ షా టిక్ పెట్టాలి. ఏంటండి కర్మ? ఒక రాజకీయ పార్టీకి అధినేత అతను పోటీ చేసే సీట్ల గురించి కూడా.
పిఠాపురం పాలిటిక్స్ కాకరేపుతున్నాయి. పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ బరిలోకి దిగుతుండటంతో వైసీపీ ఆ సీటుపై స్పెషల్ ఫోకస్ పెట్టింది. పిఠాపురం బాధ్యతలను కాపు ఉద్యమ నేత ముద్రగడతో పాటు ద్వారంపూడి చేతుల్లో పెట్టింది. ఎట్టి పరిస్థితుల్లో వంగ గీతను నెగ్గించడానికి పక్కా ప్లాన్ వేస్తుంది. ఈ క్రమంలో సీఎం జగన్ ఆపరేషన్ పిఠాపురానికి తెరలేపుతూ మధ్యాహ్నం మూడు గంటలకు పిఠాపురం నియోజకవర్గంపై సమీక్ష నిర్వహిస్తున్నారు. తాడేపల్లి క్యాంప్ కార్యాలయానికి ముద్రగడ, వంగ గీతలను పిలిచారు. దీంతో పాటు జగన్ సమక్షంలో టీడీపీ, జనసేన నాయకులు పార్టీలో చేరనున్నారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్, చెప్పండి.
వరలక్ష్మి, మధ్యాహ్నం నుంచి కూడా పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించినటువంటి పార్టీ కార్యకలాపాలపైన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఫోకస్ పెట్టారు. ప్రధానంగా పిఠాపురం నుంచి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పోటీ చేస్తుండటంతో ఒక రకంగా రాజకీయపరమైనటువంటి హైప్ క్రియేట్ అయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అందులో భాగంగానే వంగా గీతని అక్కడ వైసీపీకి సంబంధించినటువంటి శాసనసభ స్థానానికి అభ్యర్థిగా నిలబెట్టినటువంటి నేపథ్యంలో ఇప్పుడు పిఠాపురంలో వైసీపీని ఎట్టి పరిస్థితుల్లోనూ గెలిపించాలన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి ఉద్దేశంతో వైసీపీ ముందుకు వెళుతుంది. అందులో భాగంగానే మధ్యాహ్నం జరిగేటువంటి ఈ సమావేశానికి వంగా గీతతో పాటుగా ముద్రగడ, ద్వారంపూడి చంద్రశేఖర్ వంటి కీలకమైనటువంటి నేతలు హాజరు కాబోతున్నారు. మూడు మండలాలకు సంబంధించి మూడు మండలాల్లోనూ కీలకమైనటువంటి వైసీపీ నేతలను ఆయా మండలాలకి మోహరించబోతున్నారు. జనసేన ఎట్టి పరిస్థితుల్లోనూ రాజకీయంగా ఓడించాలన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి ఉద్దేశంతో వైసీపీ ముందుకు వెళుతుంది. ఈ వ్యవహారం పైనే గతంలో ఆ జనసేన తరపున పోటీ చేసినటువంటి శేష్ కుమార్ ఎవరైతే ఉన్నారో ఆమె కూడా జన జనసేన నుంచి వైసీపీలో జాయిన్ చేసేటువంటి కార్యక్రమం జరుగుతుంది. మధ్యాహ్నం జగన్ సమక్షంలో శేష్ కుమారి పార్టీలో చేరేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. మధ్యాహ్నం మూడు గంటల తర్వాత నిర్వహించేటువంటి సమావేశానికి వంగ గీతతో పాటుగా ద్వారంపూడి, ముద్రగడ వంటి కీలక నేతలు కూడా హాజరవుతారని చెప్పి చెప్తున్నారు. ఈ అంశంపైనే ప్రస్తుతం పార్టీలో విస్తృతంగా చర్చ జరుగుతుంది. వైసీపీ పూర్తిగా వన్ సెవెంటీ ఫైవ్ సీట్స్ ని కైవసం చేసుకోవాలనేటువంటి ఒక ప్రధానమైనటువంటి ఎజెండాతో ముందుకు వెళ్తున్నటువంటి నేపథ్యంలో ఈ రోజు పిఠాపురానికి సంబంధించినటువంటి నియోజకవర్గానికి సంబంధించినటువంటి గెలుపోటములకు సంబంధించినటువంటి అంశాలు, అక్కడ ఓట్ బ్యాంక్ కి సంబంధించి కాపు ఈక్వేషన్ ని ఎలా వైసీపీకి మలుచుకోవాలన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి ఉద్దేశంతో వైసీపీ ముందుకు వెళుతుంది. అందులో భాగంగానే కీలకమైనటువంటి నేతగా ఉన్నటువంటి ముద్రగడను కూడా ఈ సమావేశానికి హాజరు హాజరు కావాలని చెప్పి కూడా పార్టీ నాయకత్వం నుంచి సమాచారం అందింది. ఈ నేపథ్యంలోనే ఓటింగ్ శాతానికి సంబంధించిన కూడా దాదాపుగా రెండు లక్షల తొంభై వేల వరకు ఉన్నటువంటి ఓట్ బ్యాంక్ లో తొంభై వేల వరకు కూడా కాపు ఓట్ బ్యాంక్ ఉన్నటువంటి నేపథ్యం, ఆ తర్వాత కాపు ఉపకులాలుగా ఉన్నటువంటి బలిజ, ఉండ ఒంటరి, తుంటరి వంటి ఆ కీలకమైనటువంటి కులాలు కూడా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఆయా కులాలకు సంబంధించినటువంటి క్యాస్ట్ ఈక్వేషన్స్ పైన కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టింది. కాపులకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేయడం, కాపు కార్పొరేషన్ కి సంబంధించినటువంటి నిధులను కేటాయించడం, అదేవిధంగా విదేశీ విద్యా దీవెనలో కాపు విద్యార్థి విద్యార్థులకు ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యత ఇవ్వడం, నిధులు కేటాయించడం వంటి అంశాలు కాపు అభివృద్ధికి, కాపు కాపు సంక్షేమానికి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గడిచిన ఐదేళ్లలో ఖర్చు చేసినటువంటి నిధులు, అదేవిధంగా ఒక్కొక్క మహిళ కాపు మహిళా విభాగానికి కాపు మహిళకి ఆధార్ కార్డుని ఆధారంగా చేసుకుని ఎంతవరకు నిధులు కేటాయించింది అన్నటువంటి అంశాలు కూడా ఇప్పుడు తెర మీదకు తీసుకురాబోతున్నారు. ఇక పిఠాపురానికి సంబంధించినంత వరకు కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ పవన్ కళ్యాణ్ ఓడించాలన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి ఉద్దేశంతో వైసీపీ ఉంది. అందులో భాగంగానే రాజకీయ వ్యూహాలకు తెరతీస్తున్నట్టుగా కనిపిస్తోంది. కాపు కాపు ఉపకులాలను కనుక పిఠాపురంలో వైసీపీ ఓన్ చేసుకోగలిగితే కనుక పవన్ కళ్యాణ్ గెలిచేటువంటి ఛాన్స్ అనేది ఉండేటువంటి అవకాశం లేదు అన్నటువంటి ఒక అభిప్రాయం పార్టీ వర్గాల నుంచి వ్యక్తమవుతుంది. సో ఈ అంశాలపైన మధ్యాహ్నం మూడు గంటల తర్వాత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పిఠాపురం పైన ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టినట్టుగా పార్టీ వర్గాల నుంచి సమాచారం అందుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ పవన్ ని ఓడించాలి, వైసీపీకి అభ్యర్థిగా ఉన్నటువంటి వంగా గీతను గెలిపించాలన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి రాజకీయపరమైనటువంటి అంశంతో సమావేశం జరగబోతున్నటువంటి ఒక ప్రచారం పార్టీ వర్గాల్లో జరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వరలక్ష్మి,
రైట్ రైట్ హరీష్, ఇదే కాకుండా పిఠాపురంలో తనకు ప్రత్యర్థిగా వైసీపీ తరపున పోటీ చేస్తున్న వంగా గీతను జనసేన పార్టీలోకి ఆహ్వానించారు పవన్ కళ్యాణ్. దీనిపై కూడా వంగా గీత కూడా పవన్ కళ్యాణ్ కి స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. మీరు కూడా వైసీపీలో జాయిన్ అయితే ఎలా ఉంటుంది అనే దానిపై కామెంట్స్ ఇచ్చారు. దీనికి సంబంధించి అక్కడ వైసీపీ నేతలు ఎలా అనుకుంటున్నారు?
ఇప్పటికే రాజకీయ పరంగా కూడా ఈ వ్యవహారం చర్చనీయాంశంగా మారింది. కౌంటర్లు రాజకీయంగా కూడా ఉధృతంగా జరుగుతున్నటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎందుకంటే వైసీపీలో ఉన్నటువంటి కాపు నేతలు, కాపు మంత్రులుగా పనిచేసినటువంటి వారు, కాపులకు సంబంధించినంత వరకు కూడా ఎలాంటి ప్రాధాన్యత ఉన్నది అన్న దానిపైన జనసేన ఎత్తి చూపేటువంటి ప్రయత్నం చేస్తుంది. గడిచిన ఐదేళ్లలో కాపులకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంత చేసింది, కాపు కార్పొరేషన్ ఏర్పాటు చేసినప్పటికీ కూడా నిధులను కేటాయించలేదన్నటువంటి ఒక ప్రధానమైనటువంటి ఆరోపణ వ్యక్తమవుతుంది. కాపులతో పాటు బీసీలకి దాదాపుగా యాభై నాలుగు కార్పొరేషన్లు ఏర్పాటు చేసినప్పటికీ కూడా వారికి ఎవరికి కూడా నిధులను కేటాయించలేదు. కేవలం అలంకారప్రాయంగా మాత్రమే కార్పొరేషన్లు ఏర్పడ్డాయి, కార్పొరేషన్లు ఉన్నాయన్నటువంటి ఒక అభిప్రాయం. ఇంకా అదే సమయంలో కాపులకి సంబంధించినంత వరకు కూడా ప్రత్యేకించి చేసింది ఏం లేదు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంక్షేమ పథకాల అమలులో భాగంగా డీబీటీ ద్వారా ఏదైతే నిధులను జమ చేశారో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి లక్షల కోట్లకు సంబంధించినటువంటి నిధులు జమ చేశామని చెప్పి విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. అందరు మహిళలకి చేసినట్టుగానే కాపు మహిళలకు కూడా చేశారు. కాబట్టి అందులో కాపు మహిళలకి ఇచ్చినటువంటి ప్రాధాన్యత ఏముంటుంది, విదేశీ విద్యకు వెళ్లాల్సినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా తమ కార్యకలాపాలను రద్దు చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. దూర ప్రాంతాలకు వెళ్ళి ఇతర దేశాలకు వెళ్ళి చదువుకోవాలన్నటువంటి కాపు విద్యార్థులకి వారి కలలు సాకారమైనటువంటి దాఖలాలు లేవు. ఎందుకంటే నిధులకు సంబంధించినటువంటి కొరత ఉండడం వల్ల ఇది ఎక్కడ అమలైనటువంటి దాఖలాలు లేవు అన్నటువంటి ఒక అభిప్రాయం కూడా వ్యక్తమైంది. ఇదే సమయంలో వైసీపీ కూడా ఎంత ఖర్చు చేశారు కార్పొరేషన్ కి సంబంధించి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కాపు కార్పొరేషన్ కి సంబంధించినటువంటి నిధులు ఎంత ఖర్చు చేసి ఖర్చు చేశారు, అదే విధంగా కాపు మహిళలకి, కాపు ఆ ఉపకులాల్లో ఉన్నటువంటి మహిళలకి ఎవరైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఎంత సంక్షేమ పథకాలను అమలు చేస్తామనేటువంటి వివరాలను వారి ఆధార్ కార్డుని ఆధారంగా చేసుకుని ఆ ముందు ఉంచేందుకు ప్రయత్నం చేస్తుంది. ఇదే అంశాన్ని పిఠాపురం నియోజకవర్గంలో కూడా కీలకంగా మారినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. కీలకమైనటువంటి నేతగా ఉన్నటువంటి ముద్రగడతో పాటు అటు ద్వారంపూడి, ఇటు vanga geetha మూడు మండలాలకు సంబంధించినటువంటి ఓట్ బ్యాంక్ ని పూర్తిగా క్యాష్ చేసుకోవాలి, పూర్తిగా ఓన్ చేసుకోవాలి అన్నటువంటి ఒక అభిప్రాయం ఉన్నటువంటి నేపథ్యంలో మూడు మండలాలకి కూడా ముగ్గురు కీలకమైనటువంటి నాయకులకు బాధ్యతలు అప్పచెప్పేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అందులో భాగంగానే పార్టీకి సంబంధించినటువంటి కీలకమైనటువంటి నేతలను కూడా రంగంలో దింపేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ ఎన్నికల ప్రచారంలో పార్టీని ముందుకు తీసుకెళ్ళడం ఒకవైపు, ఓట్ బ్యాంక్ గా ఉన్నటువంటి కాపు కాపు ఉపకులాలకు సంబంధించినటువంటి ఓట్ బ్యాంక్ ఏదైతే ఉందో ఆ ఓట్ బ్యాంక్ ని పూర్తిగా పార్టీకి ఓన్ చేసేటువంటి అంశాలపైన ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టినట్టుగా కనిపిస్తుంది. అందులో భాగంగానే ఇటు పవన్ కళ్యాణ్ కూడా పూర్తిగా పిఠాపురానికి సంబంధించినటువంటి నాయకత్వం పైన ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టారు. నిన్న నిన్నే ఆయన చేరికలకు సంబంధించినటువంటి అంశాన్ని కూడా తెరతీసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. సో దానికి పోటీగా ఇప్పుడు వైసీపీ కూడా ఆ జనసేనలో ఉన్నటువంటి నాయకత్వం, టీడీపీలో ఉన్నటువంటి పిఠాపురం నాయకత్వం ఏదైతే ఉందో దాన్ని వైసీపీలో జాయిన్ చేసేటువంటి ప్రక్రియ కొనసాగిస్తుంది. అందులో భాగంగానే మరి కాసేపట్లో ముఖ్యమంత్రి మూడు గంటల తర్వాత సమావేశం నిర్వహించేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయన్నటువంటి ఒక ప్రచార పార్టీ వర్గాల్లో జరుగుతుంది. Varalakshmi.
Right right Harish, thank you. Pithapuram politics కాకరేపుతున్నాయి. పిఠాపురం నుంచి పవన్ కళ్యాణ్ బరిలోకి దిగుతుండటంతో వైసీపీ ఆ సీటుపై స్పెషల్ ఫోకస్ పెట్టింది. పిఠాపురం బాధ్యతలను కాపుద్యమ నేత ముద్రగడతో పాటు ద్వారంపూడి చేతుల్లో పెట్టింది. ఎట్టి పరిస్థితుల్లో వంగ గీతను నెగ్గించడానికి పక్కా ప్లాన్ చేస్తుంది. ఈ క్రమంలో సీఎం జగన్ ఆపరేషన్ పీటరా పిఠాపురానికి తెరలేపుతూ మధ్యాహ్నం మూడు గంటలకు పిఠాపురం నియోజకవర్గంపై సమీక్ష నిర్వహిస్తున్నారు. తాడేపల్లి క్యాంప్ కార్యాలయానికి ముద్రగడ, వంగ గీతలను పిలిచారు. దీంతో పాటు జగన్ సమక్షంలో టీడీపీ, జనసేన నాయకులు పార్టీలో చేరనున్నారు. అయితే నిన్న పిఠాపురం కార్యకర్తలతో సమావేశమైన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. పిఠాపురంలో తనకు ప్రత్యర్థిగా వైసీపీ తరఫున పోటీ చేస్తున్న వంగ గీతను జనసేన పార్టీలోకి ఆహ్వానించారు పవన్ కళ్యాణ్. రెండు వేల తొమ్మిదిలో పీఆర్పీ నుంచే vanga geetha పిఠాపురంలో గెలిచారని గుర్తు చేశారు. ఆమె మంచి మహిళా నేత అని, ఆమె వైసీపీలో ఉండాల్సిన వ్యక్తి కాదన్నారు. ఆమెను జనసేన పార్టీలో చేరాలని ఆహ్వానించారు పవన్ కళ్యాణ్. వైసీపీ కాకినాడ ఎంపీ అభ్యర్థి చలమలశెట్టి సునీల్ విషయంలోనూ కూడా ఇదే విధంగా కామెంట్స్ చేశారు పవన్ కళ్యాణ్. సునీల్ మంచి వ్యక్తే కానీ తప్పుడు పార్టీలో ఉన్నారని వ్యాఖ్యానించారు. అయితే పవన్ కామెంట్స్ కు ఘాటుగా రియాక్షన్ ఇచ్చారు vanga geetha.
Vanga Geetha కూడా పవన్ కళ్యాణ్ ను వైసీపీలోకి రావాలని ఆహ్వానిస్తే ఎలా ఉంటుంది, ఆయన నన్ను జనసేనలోకి రావాలనడం కూడా అలాగే ఉంటుందని స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. పవన్ కళ్యాణ్ వి దింపుడు కళ్లెం రాజకీయాలని మండిపడ్డారు వంగ గీత. ప్రజారాజ్యం పార్టీ ద్వారానే తాను రాజకీయాలకు వచ్చానని పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలకు సైతం గీత కౌంటర్ ఇచ్చారు. రెండు వేల తొమ్మిది కంటే ముందు నుండే తాను రాజకీయాల్లో ఉన్నానని తెలిపారు. రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీలోకి వెళితే చిరంజీవి తనకు అవకాశం ఇచ్చారని గుర్తు చేశారు. పవర్ కాపు అయితే తాను కాపు ఆడబిడ్డనని అన్నారు. వలస రాజకీయ నాయకులను పిఠాపురం ప్రజలు నమ్మరని ఎద్దేవా చేశారు. ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి రాజేష్ అందిస్తారు. రాజేష్, చెప్పండి, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పోటీపై ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి కూడా సెటైర్లు వేసినట్టుగా తెలుస్తుంది. దీనిపై డీటెయిల్స్ ఏంటి?
Thank you Varalakshmi. ఏవైతే ఏపీ రాజకీయాలు రోజు రోజుకి వేడెక్కుతున్న నేపథ్యంలో ఓ పక్క ఏపీ అంతా పిఠాపురం వైపే చూసుకుని చెప్పుకోవచ్చు. అయితే ప్రధానంగా చూసుకుంటే కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గం సంబంధించి పిఠాపురం జనసేన టీడీపీ ఉమ్మడి అభ్యర్థిగా జనసేన పవన్ కళ్యాణ్, అలాగే వైసీపీకి సంబంధించి vanga geetha ఇద్దరు పోటీలో నిలబడ్డారు. ఇటువంటి నేపథ్యంలో చూసుకుంటే వీరైతే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ సంబంధించి ఒక్క అంటే ఏవైతే పిఠాపురం నియోజకవర్గం ఆ సంబంధించి రెండు లక్షల ముప్పై రెండు వేల ఓటర్లకు సంబంధించి సుమారు తొంభై వేల ఓటర్లు ఎవరైతే కాపు సామాజిక వర్గం, అలాగే ఆ శెట్టిబల్చి, అలాగే మత్స్యకార సామాజిక వర్గం సంబంధించి సుమారు లక్ష ఐదు వేల ఓట్లు, అంటే సుమారుగా ఓ పక్క కాపు సామాజిక వర్గం, మరో పక్క చేనేత అంటే చేనేత సంబంధించి పద్మశాలీలు, అలాగే ఆ మత్స్యకారులు, మరో పక్క ఎస్సీబీసీలు, అంటే వీరందరినీ ఒకే తాటి మీద తీసుకొచ్చే ప్రయత్నంలో అయితే వైసీపీకి అయితే వ్యూహాలు ప్రదర్శిస్తుంది. ఇటువంటి నేపథ్యంలో చూసుకుంటే ఆ ఏవైతే పిఠాపురం నియోజకవర్గం సంబంధించి ఒక మున్సిపాలిటీ, అలాగే ఒక మేజర్ పంచాయతీ సంబంధించి ఇరవై మూడు గ్రామాలకు సంబంధించి అంటే మూడు మండలాల్లో ఒక పక్క పిఠాపురం నియోజకవర్గం, అలాగే ఉప్పాడ కొత్తపల్లి మండలం, అలాగే గొల్లప్రోలు మండలం, అంటే మూడు మండలాలకు సంబంధించి ముగ్గురు ఇన్ఛార్జీలు నియమించి వీరైతే వ్యూహం ప్రదర్శించే దిశగా అయితే అడుగులేస్తని చెప్పుకోవచ్చు. ప్రధానంగా చూసుకుంటే అంటే మూడు మండలాలకు సంబంధించి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఒక పక్క అంటే పిఠాపురం సంబంధించి ఆ ఎవరైతే కాపు ఉద్యమనేత ముద్రగడ పద్మనాభం, మరో పక్క చూసుకుంటే గొల్లప్రోలుకు సంబంధించి కురసాల కన్నబాబు అంటే ఆయన మంత్రిగా వ్యవహరించారు, ఆయన కాపు సామాజిక వర్గం సంబంధించి. మరో పక్క ఎవరైతే ఆ ఉప్పాడ కొత్తపల్లికి సంబంధించి దాడిశెట్టి రాజా, అంటే ఈ దాడిశెట్టి రాజా ప్రస్తుతం ఇప్పటికే ఈ మత్స్యకారుల సామాజిక వర్గంతో వారితో మాట్లాడడం జరిగింది. వారు ఓట్ బ్యాంక్ దగ్గర చేసుకునే విధంగా అయితే వైసీపీ వ్యూహం ప్రదర్శిస్తుంది. మరో పక్క చూసుకుంటే ఆ గొల్లప్రోలుకు సంబంధించి ఎవరైతే కురసాల కన్నబాబు అక్కడ ఎవరైతే స్థానిక నేతలు, ముఖ్య నేతలతో కూడా వారు మాట్లాడడం కూడా జరిగింది. అయితే మరో పక్క పిఠాపురం నియోజకవర్గం సంబంధించి కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం అక్కడ కాపు సామాజిక వర్గాన్ని అధికంగా ఉండడం, అలాగే తొంభై మూడు వేల ఓటు పైచిలుకు ఓటు ఉండడంతో వారిని కూడా ఓ తటపై తీసుకొచ్చే ప్రయత్నం అయితే చేసే చేసే ప్రయత్నం అయితే వైసీపీ పార్టీ చేస్తుంది. దీనికి భిన్నంగా చూసుకుంటే ఈ రోజు చూసుకుంటే ఎవరైతే Kakinada city city M L A Dwarampudi Chandrasekhar Reddy ఆయన పత్రికా సమావేశంలో ఆ ఎవరైతే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అంటే ఆయన ఒక పార్టీ అధ్యక్షుడిగా ఉన్నప్పటికి కూడా అంటే ఆయన నిర్ణయాలు ఆయన తీసుకోలేరు. ఏవైతే ఆయన ఎంపీగా నిలబడాలంటే అమిత్ షా టిక్ పెట్టాలి. మరో పక్క ఎవరైతే పిఠాపురం నియోజకవర్గం సంబంధించి అసెంబ్లీ అభ్యర్థిగా నిలబడాలంటే ఎవరైతే టీడీపీ అధ్యక్షుడిగా ఉన్న చంద్రబాబుని టిక్ పెట్టాలి అని చెప్పి ఆయన ఎవరైతే కాకినాడ సిటీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి విమర్శించే పరిస్థితి కనబడింది. ప్రధానంగా చూసుకుంటే ఆ కాకినాడ సిటీకి సంబంధించి ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఈ రోజు ప్రధానమైన వాటి ఆయన ఘాటైన వ్యాఖ్యలు చేయడం ఒక హాట్ టాపిక్ గా మారింది. అయితే దీనికి సంబంధించి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పిఠాపురం నియోజకవర్గంలో నిలబడినా కూడా కాపులు వారిని నమ్మే పరిస్థితి లేదు, కాపులు వాళ్ళు వాళ్ళకు ఓట్లు వేసే పరిస్థితి లేదని చెప్పి ఎవరైతే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఘాటైన వ్యాఖ్యలు చేసే నేపథ్యంలో ఆ నేపథ్యంలో పక్క చూసుకుంటే కాకినాడ సిటీకి సంబంధించి అంటే నేను అంటే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డిని అంటే గతంలో కూడా పది పలు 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 సమావేశాలు కూడా చెప్పాను. ఎవరైతే ఆ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఇక్కడ నిలబడితే ఖచ్చితంగా నేను వారి అంటే నా ప్రత్యర్థిని గెలిపించే విధంగా నేను ప్రయత్నాలు చేస్తానని చెప్పి గతంలో కూడా చెప్పడం జరిగిందని చెప్పి. అయితే దీనికి సంబంధించి ఏవైతే ఆర్థిక బలం సంబంధించి కొంతమంది కొన్ని ఛానల్లో సమా కొన్ని సమావేశాలు చెప్పడం జరిగింది. ఆర్థిక అంటే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఓడించాలంటే ఆర్థిక బలం అక్కర్లేదు, ఎవరైతే కాపు సామాజిక వర్గం ఓట్ బ్యాంక్ ఉందో వారే ఖచ్చితంగా వారు ఆ ఖచ్చితంగా వారు ఓటమలు చేస్తారని చెప్పి ఎవరైతే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి ఈ రోజు పత్రికా సమావేశం చెప్పడం ప్రధానంగా జరిగింది. అయితే దీనికి సంబంధించి పిఠాపురం నియోజకవర్గంలో ఉన్న మూడు మండలాలకు సంబంధించి ముగ్గురు ఇన్ఛార్జీలకు సంబంధించి అంటే ఎవరైతే వైసీపీకి వైసీపీ అధిష్టానం అయితే ప్రధానంగా ఆ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఓడించే దిశగా అయితే అడుగులు వేస్తున్న ప్రధానంగా చెప్పుకోవచ్చు. అయితే దీనికి ముఖ్యంగా ఆ ఈ రోజు చూసుకుంటే మరికొద్దిసేపట్లో ఆ ఎవరైతే గతంలో అంటే రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో జనసేన పార్టీ నుంచి ఆ అభ్యర్థిగా ఉన్న మాకినేని శేష్ కుమారి, అలాగే ఆ ఎవరైతే పిఠాపురం నియోజకవర్గం ప్రస్తుత ఇన్ఛార్జ్ గా పిఠాపురం నియోజకవర్గం వైసీపీ అభ్యర్థి ఆ vanga geetha, అలాగే కాపు జనాలు ముద్రగడ పద్మనాభం, వీరంతా కూడా మరికొద్దిసేపట్లో వైసీపీ సంబంధించి జగన్మోహన్ రెడ్డి సమక్షంలో మూడు గంటలకి వీరంతా భేటీ అయిన భేటీ అయిన భేటీ అయిన పరిస్థితి నెలకొంది. అయితే దీనికి సంబంధించి అంటే ఏవైతే అంటే వైసీపీకి అంటే వైసీపీ గెలుపు దిశగా అయితే వీరు అడుగు వేస్తామని చెప్పుకోవచ్చు. దీనికి ప్రధానంగా అంటే ఆ ఏవైతే జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ ఓడించే దిశగా YCP అధిష్టానం పూర్తిగా ముమ్మరమయ్యి ఆ వీరు అడుగులు వేస్తామని ప్రధానంగా చెప్పుకోవచ్చు.
Right
అయితే ఆ ఈ రోజు ఆ మరికొద్దిసేపట్లో దీనికి సంబంధించి ఒక పక్క మాకినేని శేష్ కుమారి అలాగే ఆ ముఖ్య నాయకులు ముఖ్య నాయకులంతా భేటీకి సంబంధించి ఒక కీలక అంశాలు మాట్లాడుకుంటారు. అయితే పిఠాపురం నియోజకవర్గంలో సంబంధించి కాపు ఉద్యమ ముద్రగడ పద్మనాభాన్ని ఇన్ఛార్జ్ నియమించే అవకాశం ఉందని కూడా ఏవైతే వైసీపీ నేతలు అయితే గుసగుసలాడుకునే పరిస్థితి కనబడుతుంది. అయితే ప్రధానంగా చూసుకుంటే ఏదైతే పిఠాపురం నియోజకవర్గం సంబంధించి రెండు లక్షల ముప్పై రెండు వేల ఓట్ బ్యాంక్ లో తొంభై వేల పైచిలుకు ఓట్ బ్యాంకు కాపు సామాజిక వర్గం, అలాగే ఆ ఒక పక్క మత్స్యకారు, అలాగే చేనేత సంబంధించి పద్మశాలీలు, అలాగే మరో పక్క ఎస్సీ ఎస్టీకి సంబంధించి, అలాగే శెట్టిబలిజ సమాజం, అంటే ఈ సమాజ వర్గాలను కూడా వైసీపీ ఓన్ చేసే దిశగా అయితే వీరైతే అడుగులేస్తారని ప్రధానంగా చెప్పుకోవచ్చు.
right
అయితే కాకినాడ జిల్లాకు సంబంధించి ఈ రోజు అంటే ఏదైతే పిఠాపురం నియోజకవర్గం సంబంధించి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఒకసారిగా ఇక్కడ అభ్యర్థిగా నిలబడటం, మరో పక్క వైసీపీకి సంబంధించి vanga geetha ప్రత్యర్థిగా ఉండడం, అంటే వైసీపీకి గెలుపు దిశగా అయితే వీరు అంటే ముమ్మరమైన ప్రయత్నాలు చేస్తున్నారు. అయితే దీనికి సంబంధించి ఒక్కసారిగా అంటే కాపు ఉద్యమ నేత ముద్రగడ పద్మనాభం ఈ ఈ మధ్యగా అంటే గత వారం రోజుల క్రితం పార్టీలో జాయిన్ అవ్వడం, అలాగే అంటే కాపు అంటే కాపులకు ఒకే తాడపు తీసుకొస్తాను, అంటే వైసీపీకి గెలుపు దిశగా అయితే నేను ప్రయాణం చేస్తానని చెప్పి ఎవరైతే ముద్రగడ పద్మనాభం చెప్పడం జరిగింది. ఇటువంటి నేపథ్యం తీసుకుంటే పిఠాపురం నియోజకవర్గంలో గతంలో కూడా రెండు వేల తొమ్మిదిలో కూడా ఆమె ప్రజారాజ్యం పార్టీ తరఫున గెలుపొందారు.
Right
అయితే ఆమెకి ప్రత్యర్థిగా ఎవరైతే ప్రస్తుతం ముద్రగడ పద్మనాభం ఆవిడ కాంగ్రెస్ పార్టీలో కూడా అప్పుడు ఓటమి పాలు కూడా అయ్యారు. అయితే ఈ ఈ సార్వత్రిక ఎన్నికల్లో ఈయన వైసీపీ పార్టీలో జాయిన్ అవ్వడం, పిఠాపురం నియోజకవర్గంలో సంబంధించి ఎవరైతే వంగా గీతని గెలుపు దిశగా అయితే ముమ్మరంగా అడుగులు వేస్తామని చెప్పుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గంలో ఒక రాజకీయం అయితే రోజు రోజుకి రసవత్తరంగా మారుతున్న నేపథ్యంలో వైసీపీకి సంబంధించి Y C P regional coordinator Mithun Reddy సమక్షంలో ఓ పక్క అంటే మూడు మండలాలకు సంబంధించి ముగ్గురు ఇన్ఛార్జీలు నియమించి వారైతే గెలుపు ప్రయత్నాలు చేసే అడుగు వేస్తామని చెప్పి ప్రధానంగా చెప్పుకోవచ్చు.
right
అయితే ఈ రోజు అంటే వైసీపీకి సంబంధించి అంటే వారు అంటే ఏ రకంగా గెలుపొందాలి, ఏ రకంగా అంటే పార్టీని బలోపేతం చేయాలని దిశగా అయితే వైసీపీ పార్టీ అడుగులు వేస్తామని చెప్పి మనం ప్రధానంగా చెప్పుకోవచ్చు. దీనికి సంబంధించి అంటే కాకినాడ జిల్లాలో ఉన్న పిఠాపురం నియోజకవర్గం అంటే ఎవరైతే మంగళగిరి అంటే మంగళగిరి సాక్షిగా నేను శ్రీపాద వల్లభ కుక్కుటేశ్వర స్వామి సాక్షిగా నేను పిఠాపురం నియోజకవర్గంలో నిలబడతానని చెప్పి ఆ జనసేన పవన్ కళ్యాణ్ చెప్పినప్పటి నుంచి ఎవరైతే వైసీపీ పార్టీ నుంచి అంటే వారికి ఓడించే దిశగా అయితే అడుగులు వేస్తానని ప్రధానంగా చెప్పుకోవచ్చు.
right
అయితే మరోపక్క చూసుకుంటే నిన్న మంగళగిరిలో వారు చెప్పిన మీటింగ్ లో కూడా అంటే ఏవైతే ఆ vanga geetha రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం పార్టీలో మా మా పార్టీ నిలబడ్డారు. మరో పక్క ఎవరైతే ప్రస్తుతం ఎంపీగా ఉన్న చలమల సునీల్ కూడా మా పార్టీలో ఉన్నారని చెప్పి వారు చెప్పడం జరిగింది. వారు మా పార్టీలోకి వస్తే ఆహ్వానిస్తారని చెప్పి ఓ పక్క ఎవరైతే జనసేన పవన్ కళ్యాణ్ చెప్పడంతో ఈ రోజు చూసుకుంటే ఎవరైతే వైసీపీ అభ్యర్థి ప్రస్తుతం ఎంపీగా ఉన్న vanga geetha కూడా అంటే వారి పార్టీలో పిలిస్తే మేము వెళ్ళడం ఏంటి, మేము వైసీపీకి వైసీపీలో పార్టీలో పనిచేస్తున్న వారి పార్టీలో పిలిస్తే మేము ఎందుకు వెళ్తా అని చెప్పి ఆవిడ ఆగ్రహం వ్యక్తం చేసే పరిస్థితి కనపడింది చెప్పుకోవచ్చు.
right right Rajesh, thank you.
Varalakshmi.